మీరు అమ్మవారిని చూడండి, లలితాదేవి విగ్రహాన్ని చూడండి, ఇందులో చెబుతున్నాడు కచే చంద్రరేఖం. ఆవిడ కేశపాశంలో చంద్రరేఖ ఉంటుంది కదండి. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. చూశారా? ఆ నామం చదివేసి అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల ఇదో పనికిమాలిన విభాగం. ఇక్కడ మనకు ఆయాసం వచ్చినప్పుడల్లా ఆపేయకూడదమ్మా, అర్థాన్ని బట్టి ఆపాలి. ఎక్కడ ఆయాసం వస్తే అక్కడ ఆపేయడు, అది పనికిమాలిన మీనింగ్ వస్తుంది అక్కడ. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల అని క్యాసెట్లో కూడా చూశాను. అయ్యి బాబోయ్ ఏం చదివేస్తున్నారు అను పెద్దలు చదివే క్యాసెట్ ఎలా ఉంటే వినేవాళ్ళు ఎలా ఉంటారండి? దళికస్థలం, ఈ దళిక ఎక్కడదే? అది అష్టమీ చంద్ర విభ్రాజత్ అళికస్థల శోభిత. అళిక అంటే నుదురు, విభ్రాజత్ అంటే ప్రకాశించుచున్న, అది సంధి, దాన్ని జస్త్వ సంధి అంటారు. విభ్రాజదళిక స్థల శోభిత చదవగలిగితే అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత అని పూర్తిగా చదవాలి, లేకపోతే అష్టమీ చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత అని చదవాలి. మనకు ఆయాసం వచ్చినప్పుడు ఆపేస్తే ఎలాగా? అక్కడి నుంచి శంకలు రకరకాలుగా చదవచ్చా చదవకూడదా, అర్థం తెలుసుకుని చదువు నీకే తెలుస్తుంది. ఆ అష్టమీ చంద్రుడు ఆవిడ శిరస్సు మీద ఉంటాడు.